సిద్ధాపురంలో నివసించే యశోదకి మేనక అనే కోడలుండేది. ఒకరోజు యశోదకి ఒంట్లో బాగోలేక,
అమ్మా మేనకా, నాకెందుకో చాలా నీరసంగా అనిపిస్తుంది. నేను కొద్దిసేపు పడుకుంటాను. ఏమీ అనుకోకు, కాస్త పనులన్నీ నువ్వే చెయ్యి.
అయ్యో అలాగా అత్తయ్యా, మీరు పడుకోండి, నేను చూసుకుంటాను కదా.
నా మంచి కోడలు ఇట్టే అర్థం చేసుకుంటుంది
అనుకుంటూ వెళ్ళి యశోద పడుకుంది. ఆ తరువాత మేనక వంటగదిలో పని చేసుకుంటూ ఉండగా తనకి తన మిత్రురాలైన వనజ నుండి ఫోనొచ్చింది. హలో వనజ, ఎలా ఉన్నావే? చాలా రోజులైంది నువ్వు ఫోన్ చేయక.
అవునే, ఎప్పుడో నీ పెళ్లి కాకముందు మాట్లాడుకున్నాం, తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే.
అలా వాళ్ళిద్దరూ కాసేపు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. తర్వాత వనజ,
ఇంకేంటే మేనకా, ఏం చేస్తున్నావు?
ఏమీ లేదే, వంట చేస్తున్నా. ఇప్పుడే ఇంటి పనంతా అయిపోయింది.
అదేంటే, ఇంటి పని వంట పని అంతా నువ్వే చేస్తున్నావా?
అవును వనజ, ఏమైంది?
నువ్వింకా మారలేదా మేనకా? నువ్వే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటే మరి ఇంట్లో మీ అత్తయ్యుండేం చేస్తున్నట్టు?
అయ్యో వనజ, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. పాపం ఆవిడ కూడా పని చేస్తుంది. కాకపోతే ఈరోజు తనకి ఒంట్లో బాగోలేదంట, అందుకే తను విశ్రాంతి తీసుకుంటూ ఉంది.
అయ్యో మేనక, ఇంకా నీకు ఈ అత్తల గురించి అర్థం కాలేదనుకుంటా. వీళ్ళంతా ఇలా మనకి ఏదో ఒక వంక చెప్పి పనులన్నీ మనతో చేపించి పేరు మాత్రం వాళ్లే తీసేసుకుంటారు. నువ్విలా అన్ని పనులు చెయ్యకు.
అబ్బా వనజ, మా అత్తయ్య అలాంటిది కాదు.
మొదట్లో నేను కూడా ఇలాగే అనుకున్నాను మేనక. తర్వాత కొంచెం కొంచెంగా మా అత్తయ్య గురించి నాకు అర్థమైంది. నీకు కూడా మెల్లిమెల్లిగా తెలుస్తుందిలే
అంటూ వనజ ఉన్నవి లేనివి అన్నీ కల్పించి మేనకకి చెప్పింది. పాపం మేనక వనజ చెప్పిందంతా విని నిజమని నమ్ముతుంది. తర్వాత మేనక ఇంట్లో పనులన్నీ చేసి అందరినీ తినడానికి పిలుస్తుంది. మేనక భర్త అయిన సుధాకర్ చక్కగా భోజనం చేసి,
అమ్మా, ఈరోజు భోజనం చాలా బాగుంది, చాలా బాగా చేశావు. అది కాదురా, ఈరోజు వంటంతా
అంటూ చెప్పబోయేలోగా సుధాకర్కి వేరే ఫోనొచ్చి మాట్లాడుకుంటూ తినేసి వెళ్ళిపోయాడు. అప్పుడు మేనక అప్పటికే తన మనసులో వనజ చెప్పిన మాటలు పాతుకుపోయి ఉండడంతో, అమ్మో, నా కళ్ల ముందే అత్తయ్య నేను చేసిన పనిని తను చేసినట్టుగా చేసేసింది. కనీసం ఈ వంట నేను కాదు మేనక చేసిందని కూడా చెప్పలేదు. దీన్ని బట్టి చూస్తే వనజ చెప్పిందే నిజం. ఈ అత్తల్ని అస్సలు నమ్మకూడదు అంటూ అనుకుంది. తరువాత మేనక వనజకి ఫోన్ చేసి, హలో వనజ, నువ్వు చెప్పింది నిజమేనే. పొద్దున నుండి కష్టపడి వంట చేస్తే ఇప్పుడు మా ఆయన దృష్టిలో వంటంతా మా అత్త చేసినట్టుగా మార్చేసుకుంది.
మరి నీకు నేను ముందేం చెప్పానే? ఇప్పటికైనా తెలుసుకో, ఇంట్లో మనం ఏం పని చేసినా పది మందికి తెలిసేలా చెయ్యాలి. అసలు ఇంట్లో అత్త ఏ పని కూడా చెయ్యదన్నట్టుగా మనం అందరికీ చెప్పాలి
అంటూ మేనకకి మేనక అత్త మీద కోపం వచ్చేలా చేసింది వనజ. ఆ మరుసటి రోజు పక్కింటి రాధ మేనక ఇంటికి వచ్చింది.
అమ్మా మేనకా, మీ అత్త ఎక్కడమ్మా? కనిపించట్లేదు. వంటగదిలో ఉందా ఏంటి?
అబ్బే, అదేం లేదు పిన్నిగారు, అత్తయ్య గారింకా పడుకునే ఉన్నారు.
అవునా? అదేంటి, సూర్యుడు పొద్దెక్కి చాలాసేపయింది, లేచి పని చెయ్యకుండా ఇంకా పడుకుందా?
అవును పిన్నిగారు, రోజూ ఆమె ఈ సమయం వరకు పడుకొని ఉంటారు. ఇంట్లో పనులన్నీ నేను లేచి చేసేంత వరకు ఆమె అలాగే పడుకొనుంటుంది.
అవునా? ఇదెక్కడి విడ్డూరమమ్మా? కోడలు రాగానే యశోదకి బాగా సుఖమొచ్చిందనుకుంటా
అనుకుంటూ రాధ వెళ్ళిపోతూ ఉంది. అప్పుడే యశోద ఒక గల్లీ నుండి బయటికి వెళ్తూ ఉంది. అది చూసి రాధ ఆశ్చర్యపోయి,
అదేంటి, మేనకేమో యశోద పడుకుందని చెప్పింది, ఇప్పుడు యశోదేమో బయటి నుండొస్తుంది
అని అనుకుంటూ రాధ యశోద దగ్గరికి వెళ్ళింది. యశోద రాధని చూసి,
ఏంటే రాధా, పొద్దున్నే ఎటో వెళ్తున్నావు? నా సంగతి సరేగాని నువ్వెక్కడి నుండొస్తున్నావు? నేనా, మన చెరువు దగ్గర చేపలు పడుతున్నారంటే పొద్దున్నే చీకటితో లేచెళ్ళాను. మళ్ళీ ఆలస్యమైతే మంచి చేపలు దొరకవు కదా, అందుకే ఉదయాన్నే వెళ్ళాను. అవునా? మరి నీ కోడలు మేనకేంటే అలా చెప్పింది? నా కోడలేం చెప్పిందే? నువ్వింట్లో ఏ పని చెయ్యటం లేదంట, ఇంట్లో అన్ని పనులు నీ కోడలే చేసుకుంటుందంట, బారెడు పొద్దెక్కే వరకు కూడా లేవటం లేదంట నువ్వు. ఇదంతా నీకెవరు చెప్పారంట? ఎవరంటే నీ కోడలే. రాధా, నీ ఇంట్లో నీ కోడలికి నీకు పడటం లేదని మా ఇద్దరి మధ్య గొడవ పెడదామని చూస్తున్నావా? నీ మాయమాటలు నాకు కాకుండా ఇంకెవరికైనా చెప్పుకోవెళ్ళి
అంటూ యశోద రాధ చెప్పిన మాటలేమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఆ తరువాత మేనక వీలు చిక్కినప్పుడల్లా తన అత్తయ్య యశోద గురించి అందరికీ చాడీలు చెప్తూనే ఉంది. కాని ఈ విషయాలేవి పాపం యశోదకి తెలీదు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు యశోద వ్యవసాయం పనిచేస్తూ ఉండగా మట్టిలో కాలు బెనికి పెద్దగా వాచిపోయింది.
అమ్మా యశోద, కాలు బాగా బెనికినట్టుగా ఉంది, వాపు పెద్దగానే ఉంది. ఇదిగో ఈ టాబ్లెట్స్ రోజూ వేసుకో. ఒక పది రోజులు నువ్వు నడవడానికి వీల్లేదు, సరేనా? అలాగే డాక్టర్ గారు.
ఇక ఆ రోజు నుండి యశోద ఇంట్లోనే ఉంటూ ఎటూ వెళ్ళటం లేదు.
ఏంటమ్మా మేనక, మీ అత్తయ్యకి కాలు బాగా వాచిపోయిందంటగా, డాక్టర్ ఏం చెప్పారేంటి?
ఓ, ఈ విషయం మీకు కూడా తెలిసిందా? ఏం లేదండి, మా అత్తయ్య గారికి ఇంట్లో పనేముంది చెప్పండి, తినడం పడుకోవడం అంతే కదా. దాంతో శరీరంలో బాగా కొవ్వు పెరిగిపోయిందంట. శరీర బరువంతా కాళ్ల మీద పడడంతో కాళ్ళు బాగా వాచిపోయాయి.
అవునా? నేనింకా పని చేయటం వల్ల కాలుకేదో అయిందనుకుంటున్నాను.
అవునా? అసలు మా అత్తయ్య పనులెక్కడ చేయాలి చెప్పండి?
మరి లోపల మీ అత్తయ్య ఏం చేస్తుంది?
ఏం చేస్తుందండి, తినడం పడుకోవడం అంతే.
అదేంటమ్మా, ఇంకా అలాగే ఉంటే కాలు వాచిపోదు?
అదేనండి మేం కూడా చెప్తున్నాం. డాక్టర్ కూడా నడవమనే చెప్పారు, కానీ ఆవిడ వింటే కదా అంటూ అన్నీ కల్పించి మరీ చెప్పింది. దాంతో కళ యశోద గురించి ఇంకో పది మాటలు జతచేసి బయటందరికీ చాలా చెడుగా చెప్పింది.
హలో మేనక, ఇదే నీకు తగిన సమయం. నీ అత్తయ్య ఎలాగూ ఇంట్లోనే ఉంటుంది, బయటకి రాదు కాబట్టి అందరికీ నీ మీద సింపతి వచ్చేలాగా చూసుకో.
నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను వనజ.
అబ్బో, నువ్వు బాగా ముదిరిపోయావే.
తర్వాత పది రోజులు మేనక తన ఇష్టం వచ్చినట్టుగా అందరికీ తన అత్తగారి మీద చాడీలు చెప్తుంది. ఓ రోజు యశోద మిత్రురాలైన గీత యశోద దగ్గరికి వచ్చింది.
యశోద, నువ్వు తప్పుగా అనుకోనంటే నీకో విషయం చెప్తాను. చెప్పు గీత. నీ కోడలు మేనక నీ గురించి అందరికీ చాలా చెడుగా చెప్తుంది. నువ్వూరికే ఇంట్లో తిని కూర్చుంటున్నావంట, ఏ పని కూడా చేయటం లేదంట, కోడల్ని బాగా హింసిస్తుంటావంట. ఇలా ఎన్నెన్నో మాట్లాడుకుంటున్నారు. అందరికీ అలా నీ కోడలే చెప్తూ ఉంది
అంటూ గీత మేనక గురించి పూసగుచ్చినట్టుగా చెప్పింది. అప్పుడు యశోద,
గీత, నాకు మేనక గురించి బాగా తెలుసు. తను చాలా మంచమ్మాయి. నువ్వు మా మధ్య గొడవలు పెట్టాలని చూడకు. అది కాదు యశోదా, నేనెందుకలా చెప్తాను చెప్పు, నా మాటలు నమ్ము. గీత, నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, కానీ నా కోడలు మాత్రం చెడ్డమ్మాయి మాత్రం కాదు. నువ్వెళ్ళిపో
అని అక్కడి నుండి వెళ్ళగొట్టింది యశోద. గీత వెళ్ళిపోతూ వాళ్ల మాటలు చాటుగా వింటున్న మేనక దగ్గరికి వెళ్ళి,
చూసావా మేనక, నీ గురించి ఎంత చెప్పినా కూడా నమ్మటం లేదు. నేనే కాదు, స్వయంగా ఆ దేవుడొచ్చి చెప్పినా కూడా నా కోడలు బంగారమని అంటుంది మీ అత్తయ్య. అలాంటిది నువ్వు తన గురించి బయట ఎలా చాడీలు చెప్తున్నావు? ఇకనైనా తన మంచితనం తెలుసుకొని తనని జాగ్రత్తగా చూసుకో
అంటూ మేనకకి యశోద మంచితనం గురించి చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు మేనక, నేనెంత పెద్ద తప్పు చేశాను? నా ఫ్రెండ్ వనజ మాటలు నమ్మి ఇన్ని రోజులు మా అత్తయ్యకి చెడ్డ పేరు తీసుకొచ్చాను అని అనుకుంటూ మేనక యశోద దగ్గరికి వెళ్ళింది. మేనక ముఖంలో ఉన్న బాధ చూసి,
అమ్మా మేనకా, ఆ గీత చెప్పిన మాటలు విన్నావా? లోకం పలుకు ఆకులమ్మా, మనం మంచిగా ఉంటే చూసి ఓర్వరు. నువ్వు తను చెప్పిన మాటలేం పట్టించుకోకు. నాకు తెలీదా నీ గురించి? చెప్పు
అని చెప్పగా యశోద మంచితనం చూసి మేనక మనసులో చాలా బాధపడింది. మళ్ళీ ఇంకెప్పుడూ కూడా తన అత్తగారిపై చాడీలు చెప్పలేదు మేనక. అంతేకాకుండా యశోదని ఎంతో ప్రేమగా చూసుకోవటం మొదలెట్టింది. రాములకి తన కూతురైన లాస్య అంటే ఎంతో ఇష్టం. తన కూతురిని ఎప్పుడూ చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటాడు.
అబ్బా, ఎందుకండి దాన్ని అంత గారాబంగా చూస్తుంటారు? అదేమైనా చిన్నపిల్ల? రేపో మాపో పెళ్ళై అత్తగారింటికి వెళ్ళేది. తర్వాత నేనే మిమ్మల్ని చూసుకునేది.
ఏంటి, నాకు పెళ్లి చేసి మా నాన్న నుండి నన్ను దూరం చేద్దామనుకుంటున్నావా? అదేం కుదరదు. నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను.
అది చూస్తాను. నేను కూడా నీలాగే పెళ్లి చేసుకోను అని భీష్మించుకు కూర్చున్నాను. కాని అందరూ కలిసి ఇదిగో మీ నాన్నని నాకు కట్టబెట్టలే. ఏదో రోజు నీకు కూడా అలాగే ఎవరినో ఒకరిని చూసి కట్టబెడతాడు చూడు మీ నాన్న.
నాన్న అలా ఏం చెయ్యడు. నాన్న గురించి నాకు తెలీదా ఏంటి?
అది చూస్తాను.
అలా కొన్ని రోజుల తరువాత రాములు దూరపు బంధువైన వెంకటయ్య రాములు ఇంటికొచ్చాడు.
బాబాయ్ గారు, ఏంటి చాలా రోజుల తరువాత మీకు మా ఇల్లు గుర్తొచ్చినట్టుగా ఉంది? ఇంటి దగ్గర పిన్ని ఇంకా పిల్లలు అందరూ బాగున్నారా
అంటూ రాములు వెంకటయ్యని కుశల ప్రశ్నలు అడిగాడు. వాటికి సమాధానాలు చెప్పి,
రాములు, ఇంతకు నేనొచ్చిన పనేంటంటే
అని ఏదో చెప్పబోతుండగా రాములు మధ్యలో అడ్డుపడి,
నాకు తెలుసు బాబాయ్ గారు, మీరు లేక లేక ఇంత దూరం వచ్చారంటే ఏదో మతలబుండే ఉంటుంది. పసిగట్టేశావయ్యా రాములు. ఏం లేదయ్యా, నాకు తెలిసిన ఓ కుటుంబం ఉంది, మనలాగే చాలా మంచివాళ్ళు. అందులో సునీల్ అనే ఒక కుర్రాడున్నాడు. అతనికి మన లాస్యనిచ్చి పెళ్లి చేశామంటే చాలా చక్కగా ఉంటుందని నా అభిప్రాయం. అది చెప్పడానికే వచ్చాను. ఊరుకోండి బాబాయ్, లాస్య చిన్నపిల్ల, దానికి ఇప్పుడే పెళ్ళేంటి? లాస్య చిన్నపిల్ల మీకు చిన్నపిల్లలా కనిపిస్తుంది కావచ్చు. ఇంకా కొన్నేళ్లయితే ముప్పై పడతాయి దానికి. మీకున్న ప్రేమకి దానికి జన్మకి పెళ్లి చేసేలా కనిపించట్లేదు. మీరైనా కొంచెం గట్టిగా చెప్పండి మామయ్య గారు. అవునరా రాములు, ప్రతి తండ్రికి కూతురు మీద ప్రేముంటుంది. అలా అని జీవితాంతం తనకి పెళ్లి చేయకుండా మనింట్లోనే పెట్టుకోంగా. ఏదో రోజు మాత్రం ఖచ్చితంగా పెళ్లి చెయ్యాలి. తనకి కూడా జీవితంలో ఒక తోడు తప్పనిసరిరా. కొంచెం ఆలోచించు.
రాములు వెంకటయ్య చెప్పిన విషయం గురించి కొద్దిసేపు ఆలోచించి,
పెద్దవాళ్ళు మీరేం చెప్పినా అన్నీ బాగా ఆలోచించి చెప్తారు. నేను లాస్యతో మాట్లాడి తన నొప్పిస్తాను. మీరు వాళ్ళని పెళ్లి చూపులకు రమ్మని చెప్పండి.
ఆహా, చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నావురా రాములు. సరే, అయితే నేను వెళ్ళొస్తాను. ఈ విషయం గురించి వాళ్ళకి చెప్పాలి కదా.
అని నవ్వుకుంటూ వెళ్ళాడు వెంకటయ్య. వెళ్ళండి, వెళ్ళి మీ గారాల కూతురికి ఈ విషయం చెప్పి ఒప్పించండి.
వెళ్తున్నాన్లే, కనబడటం లేదా?
అని తడబడుకుంటూ లాస్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు రాములు. పెళ్లి అనే మాట వినగానే చటుక్కున లేచి, నాన్నా, ఎవరినడిగి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ గోలగోల చేస్తుంది లాస్య. రాములకి లాస్యని ఎలా ఆపాలో అర్థం కాలేదు.
అమ్మా లాస్య, నా మాట ఒక్కసారి విను తల్లి. ఈ నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే కదా. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. ఒక నాన్నగా నీకు పెళ్లి చేయటం నా బాధ్యత. కావాలంటే నీకు పెళ్ళైన తరువాత నీకెప్పుడు నన్ను చూడాలనిపించినా సరే చిన్న కబురు పెడితే చాలు, క్షణంలో నీ ముందుంటాను. నా మాట విను తల్లి
అని రాములు లాస్యని పక్కన కూర్చోబెట్టుకుని ప్రేమగా చెప్పాడు. అప్పుడు లాస్య పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కొన్ని రోజుల తరువాత పెళ్లి చూపులు, ఆ తరువాత పెళ్లి అన్నీ వాటంతటవే వేగంగా జరిగిపోయాయి. పెళ్ళై లాస్య అత్తగారింటికెళ్ళింది. ఇంటి దగ్గర లాస్య లేకపోవడంతో రాములు దిగులుగా కూర్చున్నాడు. అది చూసిన యశోద, ఇప్పుడేం జరిగిందని మీరలా బాధగా కూర్చున్నారు? ఎవరైనా చూస్తే నేను మిమ్మల్నేదో అన్నట్టనుకోరు.
నీకేం తెలుసే, నీకసలు దానిమీద ప్రేముంటేగా. నన్ను విడిచిపెట్టి అది ఒక్కరోజు కూడా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు వారం రోజులు గడిచిపోయాయి. పాపం లాస్య నా మీద ఎంత బెంగ పెట్టుకుని ఉందో. ఒక్కసారి వెళ్ళి చూసొద్దాం పదా. వీలుంటే లాస్యని ఒక రెండు రోజులు తీసుకుని వద్దాం. ఏమంటావు?
హవ్వా, పెళ్లి చేసి పంపి వారం కూడా కాలేదు, అప్పుడే తీసుకొస్తారా? మీకే గనక ఉంది కూతురు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు చెప్పండి? ఒక్క పది రోజులైనా కావద్దు అంటూ యశోద రాములకి అర్థమయ్యేలా చెప్పింది. లాస్య అత్తగారిల్లు దగ్గర ఎప్పుడు చూసినా ఏమీ తినకుండా దిగులుగా ఉండేది. అది చూసి లాస్య భర్త అయిన సునీల్,
ఏంటి లాస్య, నీకిక్కడ వాతావరణం పడటం లేదా ఏంటి? ఎప్పుడు చూసినా కూడా దిగులుగా కూర్చొని ఉంటున్నావు, ఏమైంది?
నేను మా నాన్నని చూడక వారం రోజులవుతుంది. అసలు పెళ్ళైతే అమ్మాయి మాత్రమే తన తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి ఎందుకు రావాలి? అబ్బాయిలు రాకూడదా? మీకేనా మీ పేరెంట్స్ ముఖ్యం, మాకు కాదా?
లాస్య, ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వచ్చింది గాని మీ నాన్న మీ అమ్మ దగ్గరికి రాలేదు కదా. అయినా ఇక్కడ నిన్ను ఏ లోటు లేకుండా చూసుకుంటాను. నన్ను నమ్ము లాస్య
అంటూ సునీల్ లాస్యని ఓదారుస్తున్నాడు. ఓ రోజు రాములు ఉండబట్టలేక,
ఇదిగో యశోద, మనం ఈ ఇల్లు ఖాళీ చేస్తున్నాం.
ఏంటి ఇంత అకస్మాత్తుగా మనం ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరమేముందండి?
ఉంది, మనం ఇల్లు ఖాళీ చేస్తున్నాం అంతే.
ఇప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికెళ్తాం?
లాస్య దగ్గరికి
అంటూ చెప్పాడు రాములు. యశోదకి ఏమీ అర్థం కాలేదు. రాములు ఇల్లు ఖాళీ చేసి మరుసటి రోజు లాస్య అత్తగారిల్లు పక్కనే ఉన్న ఒక ఇంట్లో అద్దెకి దిగాడు. మీ తండ్రి కూతుర్ల ప్రేమేంటో ఇలా ఈ ప్రపంచంలో ఎవరూ కూడా చేసుండరు. ఆ మరుసటి రోజు ఉదయం లాస్య స్నానం చేసి ఇంటి ముందున్న తులసి చెట్టు చుట్టూ తిరుగుతుండగా తన పక్కింట్లో రాములు ఉండటం చూసి ఆశ్చర్యంతో సంతోషంగా గెంతులు వేసింది. నాన్నా, నువ్వేంటిక్కడా
ఇక నుండి మేముండబోయేది ఇక్కడే
అంటూ చెప్పాడు రాములు. అందుకు లాస్య ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఏవండి, ఇలా అమ్మాయి ఇంటి పక్కనే ఉండటం సబబు కాదండి.
ఎందుకు కాదు? నేనేమైనా వాళ్ళింట్లో ఉన్నానా? లేదుగా, వాళ్ళింటి పక్కన ఉన్న ఇంట్లో ఉంటున్నా. ఏమవుతుంది?
రెండు రోజుల తరువాత లాస్య పొద్దున్నే లేవలేదని,
లాస్యా, లాస్యా, ఏంటో నీకింత బద్ధకం? నాకు ఆఫీస్ తొమ్మిదింటికని తెలుసు కదా. నువ్వింతవరకు కూడా వంట చేయకపోతే ఎలా? నీకెన్నిసార్లు చెప్పినా కూడా ఇంతేనా? కొంచెం పొద్దున్నే లేచి పనులు మొదలు పెడితే ఏమవుద్ది
అని సునీల్ కొంచెం కోపంగా లాస్య మీద అరిచాడు. అంతే, లాస్య ఏడుస్తూ, ఇప్పుడు నేనేం చేశానని నన్ను తిడుతున్నారు? ఏదో ఓ రోజు లేటైతే ఇన్ని మాటలనాలా? నేనింకొక్క నిమిషం కూడా ఇంట్లో ఉండను, మా ఇంటికెళ్ళిపోతాను అని బ్యాగ్ సర్దుకొని పక్కనే ఉన్న తన నాన్న ఇంటికి వెళ్ళిపోయింది.
లాస్యా, ఏంటమ్మా ఇలా వచ్చావు?
లాస్య జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు రాములు,
నా కూతుర్ని పని చేయటం లేదని తిడతాడా? ఎంత ధైర్యం! నువ్విక్కడే ఉండమ్మా
అంటూ లాస్యని తన ఇంటి దగ్గరే ఉంచుకున్నాడు. ఏవండి, భార్యాభర్తలన్నాక సవాలక్ష గొడవలుంటాయి వాళ్లకి. మనం సర్ది చెప్పి పంపించాలి గాని మీరే ఇలా వెనకేసుకొస్తే ఎలా? వాళ్ల కాపురం నిలబడుతుందా చెప్పండి? అయినా నువ్వెంటే పొద్దున్నే లేచి భర్తకి వంట కూడా చెయ్యవా అంటూ నచ్చజెప్పి లాస్యని తిరిగి పంపించేసింది. కొద్ది రోజులు మామూలుగానే ఉంది. మళ్ళీ ఓ రోజు లాస్య, సునీల్ ఇద్దరూ పెద్దగా అరుచుకుంటూ ఉండగా రాములు కోపంగా వెళ్ళి,
సునీల్, ఎందుకు నా బిడ్డ మీద ఎప్పుడు చూసినా అరుస్తుంటావు? అయినా పొద్దున లేచినప్పటి నుండి అదే పని చెయ్యాలా ఏంటి? అదేమైనా నీ ఇంట్లో పని మనిషి అనుకుంటున్నావా? రాలాస్యా, మన ఇంటికి వెళ్ళిపోదాం
అంటూ మళ్ళీ లాస్యని తన ఇంటికి తీసుకెళ్లాడు. అలా ప్రతిసారీ చిన్న గొడవకి కూడా ఇంటికి తెచ్చుకోవటం, యశోద నచ్చజెప్పి పంపించటం ఇదే తంతులాగా నడుస్తుంది. ఇంటి పక్కనే నాన్న ఉండడంతో ప్రతి చిన్న విషయానికి నాన్న దగ్గరికి వెళ్లి చెప్పుకొని పెద్ద గొడవలా మార్చేది. ఇదంతా చూసి చూసి యశోదకి ఒకరోజు బాగా కోపమొచ్చింది. పొద్దున్నే లేవలేదు. టిఫిన్ చేసే సమయమైంది. అయినా కూడా యశోద టిఫిన్ చేయలేదు. రాములు కోపంగా,
ఏంటి యశోద, ఈరోజు ఇంకా టిఫిన్ చేయలేదు? ఈ సమయానికి నాకు ఆకలేస్తుందని తెలుసు కదా
అంటూ అరిచాడు. అయినా కూడా యశోద ఏమీ అనకుండా ఊరికే అలా కూర్చుంది. అలా ఆ రోజంతా ఏ పనీ చెయ్యకుండా వంట కూడా చేయకుండా ఉంది. రాములకి ఇంక పట్టలేనంత కోపం వచ్చింది.
యశోద, ఈరోజు ఏమైంది నీకు?
ఏమైంది? మీరు వంట చేసుకోండి.
ఏంటి, నేను వంట చేసుకోవాలా? నువ్వు బాగానే ఉన్నావుగా, నీకేమైందిప్పుడు?
అంటూ రాములు యశోదతో గొడవ పడుతున్నాడు. అప్పుడు యశోద, అంటే నేను మీ భార్యని కాబట్టి మీకు వంట చెయ్యాలి, కానీ మీ కూతురు మాత్రం తన భర్తకి వంట చేయకూడదా? మీరెన్ని మాటలన్నా కూడా నేనిక్కడే ఉండాలి గాని మీ కూతురు మాత్రం మీ దగ్గరికి వచ్చేయాలా? భార్యాభర్తలన్నాక వాళ్ల మధ్య ఎన్నో గొడవలొస్తాయి. ఇదిగో మనమిలా వాళ్ల పక్కనే ఉంటే ప్రతి చిన్నదానికి అలిగి ఇంటికొస్తుందే తప్ప వాళ్లలో వాళ్ళు కలిసి మాట్లాడుకుని సమస్యని పరిష్కరించుకోవాలి అనుకోదు. నేను ఒక ఆడపిల్లనే, మీ ప్రేమ నాకు అర్థమవుతుంది. కానీ ఇలా అత్తారింటి పక్కనే మనం ఉండటం భావ్యం కాదండి అంటూ రాములకి అర్థమయ్యేలా చెప్పింది. అప్పుడు రాములు అర్థం చేసుకుని ఇల్లు ఖాళీ చేసి తన సొంత ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత లాస్య తన సమస్యల్ని తన భర్తతో చెప్పుకొని పరిష్కరించుకుంటూ వారి మధ్య మంచి సంబంధం ఏర్పడింది. తరువాత వారి మధ్య ఎప్పుడూ గొడవలు రాలేదు.